అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కండి, వీడియో కిందనే ఉంది. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ను వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింక్ను మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంటను కూడా నొక్కి మళ్ళీ వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నో పథకాలను విడుదల చేస్తూ ఉంది. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి ఈ పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 18 నుంచి 59 సంవత్సరాల లోపున్న ఒక్కొక్క మహిళకు ప్రభుత్వం 18,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. మరి 18,000 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. 6,500 కోట్ల రూపాయలను కూడా అసెంబ్లీ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఏ పథకానికి లేనంతగా ఈ పథకానికి ప్రభుత్వం అయితే పూర్తిగా అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సి ఉంది, కానీ చాలా లేట్ అయిందనమాట. మరి ఈ పథకం చాలా లేట్ అవ్వడంతో ఇక్కడ మనకు ఈ పథక లబ్ధిదారులు కూడా ఎదురు చూస్తూ ఉంటే మహిళలు వారికి మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు మాత్రమే ఇస్తామని గతంలో చెప్పారు. కానీ మళ్ళీ కూడా నిర్ణయం మార్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి మహిళకు ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురు ఉన్నా కూడా ఈ పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది.
ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని అర్హతలను కలిగి ఉండాలి, అలాగే కొన్ని ప్రూఫ్స్ను కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోగలుగుతారు. మొత్తానికి ప్రతి మహిళకు కూడా అర్హతల కింద 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఇంట్లో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే కావలసినటువంటి ప్రూఫ్స్ను కనుక చూస్తే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంకు అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. లేకపోతే ఈ పథకానికి దరఖాస్తులు అనేది చేసుకోలేరు. మరి ఈ ప్రూఫ్స్తో మీరు దరఖాస్తులు చేసుకుంటే ప్రభుత్వం మీ దరఖాస్తులను 6 దశల్లో వెరిఫికేషన్ చేస్తుంది. ఈ 6 దశల్లో వెరిఫికేషన్లో భాగంగా మీకు గనక ఈ అనర్హతలు వస్తే మిమ్మల్ని అర్హుల లిస్టులో నుంచి తొలగించి ఈ కారణం చేత మిమ్మల్ని ఈ యొక్క అంటే మీకు ఈ పథకం డబ్బులు రాదని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా 6 దశల వెరిఫికేషన్లో చూస్తే ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు. మొట్టమొదటి వెరిఫికేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూస్తే 4 చక్రాల వాహనం ఉండకూడదు. అంటే మీకు కారు ఉండకూడదు, మిగిలిన ఏవైనా ఉండొచ్చు, ట్రాక్టర్ కానీ, ఆటో కానీ, గూడ్స్ వెహికల్ కానీ, ఇట్లాంటివి ఏదైనా కూడా ఉండవచ్చు. కానీ 4 చక్రాలు వాహనం అంటే కార్ అనేది ఉండకూడదు. 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది రాకూడదు. 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఆదాయపు పన్ను కడుతూ ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడితే గనక మీకు ఇబ్బంది అన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకూడదు. ఇక మీకు భూమి మెట్ట మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ 13 ఎకరాల కంటే ఎక్కువ గనక ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ఇక ఐదవది ప్రభుత్వ ఉద్యోగం లేదా మీరు ప్రభుత్వ ఉద్యోగం లేదా పట్టణాల్లో 10,000 రూపాయలు 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్న, గ్రామాల్లో 10,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్న ఈ పథకం మీకు వర్తించదు. ఇక చివరిది ఆరోది చూస్తే, పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా మీకు స్థలం అనేది ఉండకూడదు. ఫ్లాట్ అంటాం కదా మనము, 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా కనుక మీకు ఫ్లాట్ ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. ఈ 6 రకాల వెరిఫికేషన్లు అనేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే ఈసారి ఈ 6 రకాల వెరిఫికేషన్లో ఒక మూడింటిని తొలగిస్తామని చెప్పి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ మూడింటిని కూడా తొలగిస్తే చాలా మేలు జరుగుతుంది మహిళలకు. చాలా మంది పేద మహిళలు ఈ 3 కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా ఈ మూడిట్లో కూడా ఒక్క కారణం చేత, వారికి సంబంధం లేకపోయినా కానీ ఈ ఒక్క కారణం చేత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ 3 కారణాలను తొలగించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. మనకు ఆ 3 కారణాలు చూస్తే 300 యూనిట్ల కరెంటు బిల్లు, భూమి మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా 4 చక్రాల వాహనము, ఇన్కమ్ ట్యాక్స్, మనకు ఈ యొక్క పట్టణాల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్, ఈ మూడింటిని తొలగించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన దరఖాస్తులను ఈ మార్చి నెలలో ప్రభుత్వం అయితే స్వీకరిస్తుంది. ఈ మార్చి నెలలో ప్రభుత్వం స్వీకరించేటువంటి ఈ దరఖాస్తుల ఆధారంగా మీకు ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా నేను చెప్పిన ప్రూఫ్స్ తో పాటు ఈ అనర్హతలు ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు గనక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా అందరికంటే ముందుగానే మీకు సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు గనక అలర్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. ప్రతి అప్డేట్ను తెలుసుకుంటూ మీరు రెడీగా ఉంటే ఈ మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరించి ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్ను నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఇక మీకు ఈ వీడియో ఉపయోగపడింది అని అనుకుంటే తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ను షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి మరిన్ని పథకాల వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.